Hi friends, Telugu నుంచి kannada నేర్చుకోవడంలో ఈరోజు day seven. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, teluguలో మనం అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడు అంటాం కదా, kannadaలో ఎలా చెప్తారు? అప్పుడు అంటే అవాగా, దీర్ఘం వస్తుంది. ఇప్పుడు అంటే ఇవాగా, ఎప్పుడు అంటే యావాగా, దీర్ఘం వస్తుంది, యా వాగా. ఎల్లప్పుడు అంటే యావాగలు, దీర్ఘం ఉంది, రెండింటికి దీర్ఘం ఉన్నాయి. ఎలా పలకాలు కూడా ఇస్తున్నాను మీరు చూడండి. రెండోలా కాదు, ఫస్ట్లో మాత్రమే. యావాగలు, లు కూడా దీర్ఘమే. లేదా ఇలా కూడా చెప్తారు స్లాంగ్ పరంగా, యావాగలు. Day seven. So day one నుంచి డే సెవెన్ వరకు ఏమేమి నేర్చుకున్నామో ఒకసారి చూడండి. అలాగే సండే సండే లైవ్ ఉంటుంది. మీ యొక్క ఇష్టం లేదా భాష మీద ప్రేమని చూపండి. మీరేమైతే అనుకుంటున్నారో నాకు కూడా తెలియజేస్తే నేను కూడా ఇంకా బాగా నేర్చుకుంటున్నాను. నేను కూడా భాష అనేది నేర్చుకుంటూ ఉన్నాను. అన్నీ నాకు పర్ఫెక్ట్గా రాదు, ఎవరు పర్ఫెక్ట్ కాదు. సో ప్రతి ఒక్కరు నేర్చుకుంటూనే ఉండాలి ప్రతిరోజు, ప్రతిదినం. అలాగే మనం కూడా తప్పులు చేస్తూ ఉంటాం, తప్పును సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలి. కానీ అదే తప్పులు పట్టుకుంటే ఏది రాదు. సో అందువల్ల నాకు అంతా తెలిసని అనుకోకండి, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను అంతే. అందులో తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, కానీ కరెక్ట్ చేసుకొని చెప్తాను నేను మ్యాక్సిమం. సో ఇన్ కేస్ తప్పులు ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు. అంటే ధన్యవాదాలు అని.